మేలైనదేదో మనంతట మనం విచారించి తెలుసుకుందాము రండి అని బయలుదేరాడు. దేని గురించి అని మనం చదివితే కింద మాటలు మనం చదువుదాం.
నేను దేవుడు నా న్యాయం తప్పెను, న్యాయవంతుడనై ఉండియు నేను అబద్ధునిగా ఎంచబడి ఉన్న నేను తిరుగుబాటు చేయకపోయినను నాకు మానజాలని గాయము కలిగినని యోబు అనుచున్నాడు.
నేను నీతిమంతుడను, దేవుడు నా పట్ల న్యాయము తప్పేను, న్యాయవంతుడనై ఉండి నేను అబద్ధికుడుగా ఎంచబడుచున్నాను, నేను తిరుగుబాటు చేయకపోయినను నాకు మానజాలని గాయము కలిగినని యోబు అనుచున్నాడు.
యోబు వంటి వాడెవడు?
యోబు వంటి మానవుడెవడు?
మానవుడెవడు? అతడు మంచి నీళ్ళు వలె తిరస్కారమును పానమును చేయుచున్నాడు.
మంచి నీళ్ళ వలె తిరస్కారమును పానము చేయుచున్నాడు.
అతడు చెడుతనము చేయు
అతడు చెడుతనము చేయువారికి చెలికాడాయను, భక్తిహీనులకు సహవాసి ఆయను.
చెలికాడాయను, భక్తిహీనులకు సహవాసి ఆయను. నరులు దేవునితో
చాలు నాన్న, చాలు చాలు. ఇక్కడ యోబు స్నేహితుడు ఎలీహు చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏంటయ్యా అంటే, యోబేంట్రా బాబు పెద్ద నీతిమంతుడిలాగా మాట్లాడుతున్నాడు, యోబు చాలా పెద్ద నీతిమంతుడిలాగా మాట్లాడుతున్నాడు, పరిశుద్ధుడిలాగా మాట్లాడుతున్నాడు. రండి ఒకసారి న్యాయమైనది ఏదో విచారించి తెలుసుకుందాం, మేలైనదేదో పరిశీలించి తెలుసుకుందాం రండి అని చెప్పి మరి అందరినీ పిలుస్తున్నట్లుగా ఇక్కడ రాయబడింది ప్లేరా. ఇంకా మనం కింద మాటలు మనం చదివితే కింద మాటలు చదువుదాం.
విజ్ఞానము గల మనుష్యులారా, నా మాట ఆలకించుడి.
మనుషులారా ఆ మాట ఆలకించుడి.
దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము.
అన్యాయము చేయుట అసంభవము. ఆ
నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికిచ్చును.
ఆ ఆ ఆ
అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలమిచ్చును.
ఆ
దేవుడు ఏ మాత్రమును దుష్కార్యము చేయడు.
ఆ ఆ
సర్వశక్తుడు న్యాయం తప్పడు.
ఆ. చాలు చాలు చాలు. చదవబడినటువంటి ఈ వాక్యాన్ని బట్టి నేను ఒక విషయాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. యోబు గురించి మనందరికీ బాగా తెలుసు. తెలుసా తెలీదా? యోబు ఏమంటున్నాడంటే, నేనేం తప్పు చేయలేదు అంటున్నాడు. వాళ్ళకి కోపం వస్తుంది. నువ్వు తప్పు చేయకుండానే నీకు ఇన్ని కష్టాలు వచ్చినాయా? నువ్వేం నేరం చేయకుండానే నీకు ఇన్ని కష్టాలు వచ్చినాయా? నువ్వు పెద్ద నీతిమంతులాగా మాట్లాడుతున్నావు, దేవుడే నీకు అన్యాయం చేసినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి వాళ్ళు రకరకాలుగా యోబును అర్థం చేసుకున్నారు. అంటే జరిగింది ఏంటి? యోబు ఏమన్నా తప్పు చేశాడా? తప్పు చేశాడా? యోబు ఎవరికైనా అన్యాయం చేశాడా?
తను ఏ నేరము చేయకుండానే శిక్ష అనుభవించాడనే సంగతి ఈ వాక్యం మనందరికీ తెలుసు బాగానే. కానీ యోబు స్నేహితులు మాత్రం అపార్థం చేసుకొని అతను ఒక దోషిలాగా నిలబెట్టి చుట్టూ నిలబడి ఏదో రకరకాలైనటువంటి స్టేట్మెంట్లు వదులుతున్నారు. ఏమంటాడు ఇక్కడ? ఇక్కడ చూడండి, న్యాయవంతుడై ఉండి నేను అబద్ధికుడుగా ఎంచబడుచున్నాను, నేను తిరుగుబాటు చేయకపోయినను నా మీద మానజాలని గాయము కలిగినని యోబు అనుచున్నాడు. యోబు అంటే మానవుడెవడు? అతడు మంచి నీళ్ల వలె తిరస్కారమును పానము చేయుచున్నాడు. అతడు చెడుతనము చేయు వారికి చెలికాడు ఆయను, భక్తిహీనులకు సహవాసి. ఎన్ని స్టేట్మెంట్లు ఇస్తున్నారండి రకరకాలైనటువంటి. అసలు నువ్వెవడు అసలుకి? ఒక వ్యక్తి నీతిమంతుడా పరిశుద్ధుడా అని తీర్పు తీర్చడా అసలు నువ్వెవరు? నిన్ను ఎవరు నిలబెట్టారు అసలుకి? అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసా నీకు? అసలుకి యోబు విషయంలో ఏం జరిగింది? తప్పు చేయుటను బట్టి అతను ఏమైనా శ్రమ అనుభవించాడా? ఏమండి, అతడు దేన్ని బట్టి శ్రమ అనుభవించాడో అసలు ఒక్క మాట కూడా తెలియకుండా వాళ్ళకి రాగానే పెద్ద నీతిమంతుడిలాగా మాట్లాడుతున్నాడు, భక్తిహీనుడైపోయాడు, దేవుడికి వ్యతిరేక అయిపోయాడు, మంచినీళ్ళలాగా చేస్తున్నాడట. ఏమంటాడు ఇక్కడ? తిరస్కారమును మంచినీళ్ళ వలె అంటే దేవుని ఎదిరిస్తున్నాడు అనమాట. దేవునికే ఎదురు చెప్తున్నాడు అంటే వాళ్ళ దృష్టిలో. ఈరోజు నేను ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. అంటే ఒక వ్యక్తిని ఇలాంటి వాడు అని నిర్ణయించేటప్పుడు కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఆమేన్. ఆమె మన ఇంటికి వచ్చుచూ పోవచ్చున్నవాడు భక్తి కలిగిన దైవజనుడని నేను ఎరుగుదును అంది. అంటే ఆమె అతనిలో ఏం చూసిందో, అతనిలో ఏదో చూడబట్టే కదా ఆ స్టేట్మెంట్ ఇచ్చింది. ఈయన వస్త్రపు చెంగు ముట్టి, ఈయన నన్నేం తాకక్కర్లేదు, నన్నేం బాగు చేయ, నేను ఈయన వస్త్రపు చెంగు ముట్టినా బాగుపడుతునని తనలో తాను అనుకోనేను అంది. అంటే ఆయనలో ఆమె చూసిన దాన్ని బట్టి ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఆమె ఇచ్చినట్టే వస్త్రపు చెంగు ముట్టింది, స్వస్థత పొందింది. ఆమె కూడా చెప్పినట్టే ఆమె ఇంట్లో దేవుడు ఒక గొప్ప కార్యం చేయటం ద్వారా ఆయన భక్తి కలిగిన దైవజనుడిని నిరూపించుకున్నాడు. ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఒక వ్యక్తికి తీర్పు తీర్చేటప్పుడు అసలు నువ్వేంటి, నీకు అసలు అర్హత ఉందా, నీకు అసలు అర్హత ఉందా, ఒక వ్యక్తికి తీర్పు తీర్చే అర్హత నీకుందా? ఒక వ్యక్తికి తీర్పు తీర్చాలంటే బైబిల్ ప్రకారం మొట్టమొదట తీర్పు తీర్చాలని నీకు అర్హత ఉండాలి. ఏమండి, నీ కంటిలో దూలం ఉంచుకొని బా ఎంత స్పీడ్గా ఉంటారంటే తీర్పు తీర్చడానికి. ఎంత అసలు మానవ నైజం అండి అది. అన్నా చెల్లెళ్ళు మాట్లాడుకున్నా వెంటనే స్పీడ్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తారు అంతే వెంటనే. ఇది మంచా చెడా, ఇది తప్ప, అసలు ఇది నా పనా కాదా, నీ పనా తీర్పు తీర్చడం? వాళ్ళకి అలాగ ఎందుకు జరిగిందో తెలుసా? నాకు తెలుసు. వాళ్ళకి అలాగ యోబు స్నేహితులు అదే అనుకుంటున్నారు, వీడికి ఇలాగ ఎందుకు జరిగిందో మాకు తెలుసు, ఇలాగే జరగాలి, ఇలాగే జరగాలి. నేను మనసులో అనుకుంటా. కొంతమంది విశ్వాసులు ఏం చేస్తారు, పైకి అనరు, భలే జరిగింది వాళ్ళకి, భలే నేను అనుకున్నట్టే జరిగింది. అమ్మ నేను ఒక మాట చెప్తాను, నువ్వు రహస్యంగా అనుకున్నదట పరలోకంలో పెద్ద మైకులో వినపడినట్టు వినపడి, ఎందుకంటే ఆయన హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు కదా. ఆమేన్. నువ్వు హృదయములో కూడా ఒక వ్యక్తికి తీర్పు తీర్చకూడదు. అది యథార్థవంతుని లక్షణం. ఆమేన్. ఎందుకు అసలు తీర్పు తీర్చడం? ఎందుకు అసలు ఒక మనిషికి అసలు ఎందుకు తీర్పు తీర్చడం? నువ్వు లాయర్వా? నీకెవడిచ్చాడు ఆ అధికారం? తీర్పు అనేది ప్రతి ఒక్కరికి ఉందండి. చూద్దాం, యోహాను సువార్త పరిశుద్ధ గ్రంథంలో నుండి 12వ అధ్యాయం 47వ వచనాన్ని మనం చదువుదాం. నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు గాని, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. 5వ అధ్యాయం యోహాను సువార్త 23వ వచనం చదవండి. కుమారుడికి సర్వాధికారం ఉంది తీర్పు తీర్చడానికి. చాలు నాన్న, చాలు. కుమారుడికి తీర్పు తీర్చడానికి సర్వాధికారం ఉంది, కానీ నేను తీర్పు తీర్చడానికి రాలేదంటున్నాడు. ఒకవేళ నేను కనుక తీర్పు తీర్చడానికి వచ్చినట్టయితే ఎందుకు తీర్పు తీరుస్తానంటే వాళ్ళని రక్షించడానికే తీర్పు తీరుస్తాను. నువ్వు తీర్పు తీర్చడానికి, నువ్వు తీర్పు తీరిస్తే ఏం జరుగుతుందో తెలుసా? స్టాంప్ వేసేస్తావు అంతే. ఈడొక పనికి మాలినోడు అని స్టాంప్ వేసేస్తావు. ఆయన తీర్పు తీరిస్తే న్యాయమును బట్టి ఆయన తీర్పు తీరుస్తాడు. ఎవరికి అని ఇప్పుడు యోబుకి అన్యాయం జరిగిందండి. పెద్ద న్యాయాధిపతుల్లాగా వచ్చి కూర్చొని నీదే తప్పు, నీదే తప్పు, నీదే తప్పు అంటే అదంతా దేవుడికి తెలుసు, ఎవరు తప్పు ఎవరిది ఒప్పు. నిజానికి సైతాన్ గాడు చేసిన పని అది, వీళ్ళకెలా తెలుస్తుంది అది? దేవునికి సాతానికి మధ్యలో ఏ డిస్కషన్ జరిగిందో, ఎందుకు యోబు అలా టార్గెట్ చేయబడ్డాడో, ఎందుకు యోబు జీవితంలో అన్ని శ్రమలు వచ్చినాయో, అన్ని కష్టాలు వచ్చినాయో వీళ్ళకేం తెలుసు?
ఏమో వారి భక్తి విషయమై కొంతమంది పరీక్షించబడడానికి వాళ్ళు శ్రమలు అనుభవించవచ్చు. ఒక వ్యక్తికి శ్రమ వచ్చినంత మాత్రాన నువ్వు వెంటనే నిర్ణయం చేస్తావా? ఒక వ్యక్తి మీద నిందలు వచ్చేస్తే నిందలు వచ్చినంత మాత్రాన నిర్ణయం చేస్తావా? అసలు నువ్వెవరు? అసలు నీకు సంబంధం ఏంటి? తీర్పు అనేది ఒకటి ఉంది. అందరూ భయపడిపోయి గడగడలు ఆడిపోతున్నారు. ప్రతి ఒక్కరు గడగడలు ఆడిపోతున్నారు. అదొక భయంకరమైన దినం. అది భయంకరమైన, పరిశుద్ధుడైన దేవుడే న్యాయం తీర్చబోతున్నాడు. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఆ లైన్లో నిలబడాలి. ప్రతి ఒక్కరు వాని వాని క్రియల చొప్పున దేవుడిచ్చేటటువంటి ఆ యొక్క ప్రతిఫలాన్ని ప్రతి ఒక్కరు పొందాలి. అలాంటి రోజు ఒక రోజు రాబోతుంది. అది నీకు అప్పగించలేదు కదా. ఓబద్యా ప్రవచనం ఒకటి చదువుదాం మనం ఈ సందర్భంగా. మొదటి అధ్యాయం 21వ వచనాన్ని మనం చదువుదాం.
మరియు ఏశావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై,
మరియు ఏశావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై సీయోను కొండ మీద
సీయోను కొండ మీద రక్షకులు పుట్టుదురు.
ఎవరు పుడతారట? రక్షకులు పుడతారట. ఏశావు కొండకే ఏంటండి తీర్పు తీర్చేది? ఏశావు కొండకే తీర్పు తీర్చడానికి సీయోను కొండ మీద రక్షకులు పుడతారని రాస్తుంది. తీర్పు తీర్చడానికి దేవుడే నిర్ణయిస్తాడండి. నడిపించడానికి, రక్షించడానికి, సహాయం చేయడానికి, అనేక మందిని బలపరచడానికి, అనేక మందిని ఆదుకోవడానికి దేవుని ఏర్పాట్లో కొంతమంది ఉన్నారు. నువ్వు మాత్రం ఎప్పుడు నువ్వు శరీర సంబంధివి కాబట్టి కళ్ళకు కనబడిన వాటిని బట్టి తీర్పు తీరుస్తూ ఉంటావు. ఆత్మ సంబంధమైన సంగతులు నీకు ఎలా అర్థమవుతాయి? ఆత్మ సంబంధమైన సంగతులు నువ్వు ఎలాగూ గ్రహించగలవు? ఒక మనిషిని చూడగానే ఎలా నిర్ణయిస్తావండి చెప్పండి? పాస్టర్ గారు వాక్యం ఈరోజు బాగానే ఉంది, పర్లేదు, 12 మార్కులు వేయచ్చు 100కి. ఈ ప్రసంగం అయితే మాత్రం 100కు 100. ఆ రోజు నోవాహు వాడగట్టినప్పుడు కూడా పాపం చాలామంది వచ్చి మార్కులు వేసి వెళ్ళారట. వర్షము, నోవాహు చెప్పినట్టు వర్షం వస్తే కనుక 100కు 100% ఇది కరెక్ట్ అని మార్కులు వేశారట. కానీ పాపం వాళ్ళ ఎక్కల. మార్కులు వేస్తే ఏంటి ఉపయోగం? అందులోకి నువ్వు వెళ్తే ఉపయోగం. అది 100 మార్కులు 90 మార్కులు, ఆ వాక్యం నీలో ఎంతోటికి పనిచేసింది.
లోతుకు వెళ్లకుండా పై పై భక్తి చేయడానికి సాతాను ఎంచుకున్న ఆయుధం ఏంటంటే పై రూపాన్ని చూడటమే. మనుషులు పై రూపాన్ని చూస్తారు కానీ సమూయేలు ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్న మాట, అమ్మా సామాన్యమైన మనుషుడు కాదు ఆయన, ప్రవక్త. ఆయన పట్టణంలోకి వచ్చాడంటే పట్టణం అంతా భయపడిపోవాల్సిందే. గవిని దగ్గర కూర్చున్న వాళ్ళు పరిగెత్తుకుని వెళ్ళి అడుగుతా, అయ్యా సమాధానంతోనే వస్తున్నావా, ఏమన్నా కోపంతో వస్తున్నావా అని అడిగేవాళ్ళు. ఎందుకంటే దైవజనుడు కోప్పడితే ఆ పట్టణంలో ఏదో ఒకటి జరుగుతుందని భయం. అంతటి మహాప్రవక్తతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, నువ్వు పై రూపాన్ని చూడొద్దు, మనుషులు ఏది లక్ష్య పెడతారో దాన్ని నేను లక్ష్య పెట్టను. ఆమేన్, హల్లెలూయా. దేవుడు నిన్ను లక్ష్య పెట్టాలంటే నువ్వు ఆత్మ సంబంధంగానే ఆలోచించాలి. ఎలా ఆలోచించాలి? ఆత్మ సంబంధంగానే ఆలోచించాలి. ఆత్మ సంబంధమైన విషయాలు ఆత్మతోనే పరిశీలన చేయాలి. నీ ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడకూడదు. యోబుకి ఏం జరిగిందో మనకు తెలుసు, కానీ వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఇది అన్యాయం కదా, తెలియకుండా స్టేట్మెంట్లు ఇవ్వటం. ఒకసారి ఆలోచించేద్దాం. తీర్పు దినం అనేది ప్రతి ఒక్కరికి ఉన్నది. ఆ తీర్పు మనిషికి ఎలా చేస్తే న్యాయం జరుగుతుంది, ఎలా చేస్తే అది అన్యాయం అనేది దేవుడికి తెలుసు. ఆమేన్. తీర్పు తీర్చే మనిషి తప్పుడు తీర్పు ఇవ్వకూడదండి. తీర్పు తీర్చుట ద్వారా కూడా అబ్బా దేవుడు ఎంత గొప్ప తీర్పు తీర్చాడని ఆయన్నే గొప్ప చేసేటట్లుగా ఆయన తీర్పు ఉంటుంది. కనుక ఈరోజు చాలామందికి ఉన్న అలవాటు ఏంటంటే మానవ నైజం తొందరపడి తీర్పు తీర్చడం. మానవ నైజం ఏంటి? తొందరపడి తీర్పు తీర్చడం. మరి తప్పు చేసిన వ్యక్తి అయితే ఒకవేళ నువ్వు సరిగ్గా చెబితే ఆ తప్పు చేసావంటే ఒప్పుకుంటాడు. మరి తప్పు చేయని వ్యక్తికి నువ్వు వెళ్ళిపోయి ఏదో తప్పు చేశాడు అని అంటే మరి అది దేవుడికి మరి అది చాలా ఆయనకి కోపం వస్తుంది, ఆయనకి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతి ఒక్కడు ఖచ్చితంగా పొందాలి అని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా వాక్యం ఏంటంటే, యోబు స్నేహితులు వచ్చి యోబుకు అన్యాయంగా తీర్పు తీరుస్తున్నారు.
నువ్వు కూడా నీ పొరుగు వారికి అన్యాయంగా తీర్పు తీరుస్తున్నావా? నువ్వు సరిగ్గా లేకుండానే ఇతరుల విషయంలో నువ్వు తొందరపడి మాట్లాడుతున్నావా? జాగ్రత్త, మరీ కఠినమైన తీర్పుకు గురి కాకుండా ఉండునట్లు భయముతో వణుకుతో నీ సొంత రక్షణను కొనసాగించాలి. ఆమేన్. చివరికి ఒక మాట చూపించి నేను ముగిస్తాను. యెహెజ్కేలు గ్రంథం 7వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాట చదువుదాం. యెహెజ్కేలు గ్రంథం, నా కోపము నీ మీద తెప్పించుచు నీ ప్రవర్తనను బట్టి నీకు తీర్పు తీర్చి నీవు చేసిన సమస్త హేయ కృత్యముల ఫలము నీ మీదికి రప్పించుచున్నా. పాపాత్మురాలైన ఒక స్త్రీని పట్టుకొచ్చారు యేసయ్య దగ్గరికి. వ్యభిచారము చేస్తూ ఉండగా అప్పుడు ఒకదాన్నే తెచ్చారంటే ఇద్దరిని తేవాలి కదా. వ్యభిచారం చేస్తూ ఉండగా పట్టుకున్నప్పుడు ఇద్దరిని పట్టుకోవాలి కదా. ఆయన కొద్దిగా సమాజంలో మంచి పేరున్నోడు అయి ఉంటాడు, మంచి పలుకుబడి ఉన్నోడు అయి ఉంటాడు. వాడిని వదిలి నువ్వు వెళ్ళిపోరా అని ఆమెను మాత్రమే పట్టుకొచ్చారు. ఇద్దరిని పట్టుకురావాలి కదా. పెద్ద న్యాయం చేసే న్యాయాధిపతులు వీళ్ళందరూ, పెద్ద తీర్పు తీర్చే తీర్పర్లు. సగం న్యాయం ఏంటండి వీళ్ళు చేసే సగం న్యాయమా? సరే తీసుకొచ్చారు. ఇప్పుడు ఏసైని అడుగుతాం. ఏసైని అడగటం ఎందుకు? ఏదో చేయాలనుకున్నారు చేయండి. ఏసై దగ్గరకు వచ్చి మోషే ధర్మశాస్త్ర ప్రకారం రాళ్లతో కొట్టి చంపాలని ఉంది కదా, నువ్వేమంటావు అంటే, ఒకవేళ ఏసయ్య కొట్టండి అన్నాడు అనుకోండి, నువ్వేం దేవుడు అయ్యా కొట్టమంటున్నావు అని అంటారు. కొట్టొద్దు అన్నాడు అనుకో, మోషే ధర్మశాస్త్రాన్నే నువ్వు ధిక్కరిస్తావా అంటారు. రెండు పక్కల. ఎందుకంటే నరం లేని నాలుకే కదండి. అది దాన్ని ఎంత కట్టేద్దామన్నా ఆగదు, వాగుతూనే ఉంటుంది. అందుకనే ఒక భక్తుడు అంటాడు, వినడం మంచిదని రెండు చెవులు ఇచ్చాడట, మాట్లాడటం అంత మంచిది కాదని నోరు మాత్రం ఒకటే ఇచ్చాడట. ఒక్క నోరు ఉంది కానీ దీనికి నాలుగు నోళ్ళు అంత పని చెబుతున్నారు. ఈ చెవులకు మాత్రం అసలు పనే చెప్పట్లేదట. పొరపాటున చెవులో ఒకటి పడినా ఇటు విని ఇటు వదిలేసేస్తారట. వినడం ఎక్కువ చేయండి అని రెండు చెవులు ఇచ్చాడు, మాట్లాడటం తక్కువ ఉండాలని నోరు మాత్రం ఒకటే ఇచ్చాడు. ఇష్టానుసారంగా మాట్లాడుతుంది. కొట్టండి రాళ్లతో అంటే కొట్టండి అన్నా తప్పే, కొట్టకూడదని నువ్వేం ప్రేమ కలిగిన దేవుడు అయ్యా అంటారు. మళ్ళీ కొట్టొద్దు అంటే మోషే ధర్మశాస్త్రాన్ని నువ్వు ధిక్కరిస్తావని మళ్ళీ ఆయన మీద పడతారు. ఇప్పుడు ఏమన్నారు, ఏం చెప్తాడో చూద్దామని.
మీరు కొట్టడానికి మీకు అర్హత ఉందని చూసుకోండి అన్నాడు. అంతేనా? కొట్టాలంటే ఏముండాలి? మీరు పరిశుద్ధులై ఉండాలి. మీలో పాపం లేని వాడెవడో వాడికే అర్హత ఉంది ఆమెను కొట్టే అర్హత. ఒకవేళ మీలో పాపం ఉంటే ఆమెను కొట్టే అర్హత మీకు కూడా లేదు. బైబిల్ చెప్తుంది, చిన్నవారి మొదలుకొని పెద్దవారి వరకు అందరూ ఆ స్థలాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు అన్నారు. పెద్దోళ్ళు వెళ్ళిపోయారులే, చిన్నోళ్ళకి ఏం రోగం, వాళ్ళు ఉండొచ్చు కదా. అమ్మా, నరుని హృదయం వారి బాల్యము నుండి చెడ్డది. కాబట్టి చెప్పాల్సిన పనేం లేదు, ఎందుకు వచ్చిన గోలని అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇంకా ఆమె చూస్తుంది, ఆమె ఏమనుకుంటుందంటే ఆమె వైపు నుంచి మనం ఆలోచించేద్దాం. చిన్నపిల్లలు వెళ్ళిపోయారు, పెద్దోళ్ళు వెళ్ళిపోయారు, కాబట్టి అందరూ పాపులే. నన్ను కొట్టడానికి అర్హత ఉన్న పరిశుద్ధులు ఎవరున్నారు ఇక్కడ? ఆహా, ఈయన ఒక్కడే ఉన్నాడు, కొడితే ఇంక ఈయనే కొట్టి చంపేస్తాడేమో అనుకోని ఉంది రెడీగా. అప్పుడు చదవండి మీరు, అమ్మా నేను కూడా నిన్ను శిక్షించను. వాళ్ళు ఎవరు శిక్షించే అర్హత ఉన్నా అర్హత లేదు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. నాకు శిక్షించే అర్హత ఉన్నా నేను శిక్షించను. నీ దోష శిక్ష ఎక్కువ కాకుండానట్లు. నీ దోష శిక్ష ఇప్పుడు రాళ్లతోనే పోయింది, అప్పుడైతే నిత్య నరకం. నీ దోష శిక్ష ఇప్పుడు తక్కువ శిక్షతో పోయింది, మళ్ళీ తప్పు చేసావంటే దోష శిక్ష ఎక్కువైపోద్ది. నీ దోష శిక్ష ఎక్కువ కాకుండాట్లు ఇకను బట్టి పాపము చేయకము అని చెప్పి పంపించాడు. ఆమేన్, హల్లెలూయా. తీర్పు తీరుస్తావా? తీర్పు నీకేం పని అసలు? ఒకరితో నీకెందుకు? ఎవరు తల మీదకి ఏమి రాసి పెట్టున్నాయో వాళ్ళు అనుభవిస్తారు. ఎవరికి దేవుడు ఏది నిర్ణయించాడో అది అనుభవిస్తారు. వాళ్ళ కోసం చేతైతే ప్రార్థన చేయి. నిందలొచ్చినా నువ్వు మాత్రం అపార్థం చేసుకో. ఎదుటి వ్యక్తుల మీద నిందలొచ్చినా వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నా నీకు అనవసరమైన విషయం అది. చేత అయితే ప్రార్థన చేయి, లేదంటే మౌనంగా ఊరుకో. తప్పుడు తీర్పులు ఇచ్చి తప్పుడు నిర్ణయాలను తీసుకుంటే దానివలన తప్పు వాళ్ళు చేస్తే శిక్ష నువ్వు కూడా కొద్దిగా పంచుకుంటావు అన్నమాట. కొంత బాగా ఏం చేస్తావు? పంచుకుంటావు. చూడండి, ఫైటింగ్ జరుగుతుంది, ఇద్దరికి ఫైటింగ్ జరుగుతుంది. మధ్యలోకి మనం వెళ్తాం, కొట్లాట జరుగుతుంది, మధ్యలోకి మనం వెళ్తాం. మన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ వైపు మాత్రం తప్పున్నా కూడా మనం వీళ్ళకే సపోర్ట్ చేస్తాం అన్నమాట. ఎందుకు?
తప్పేముందని అడగాలి కదా, తప్పేముందో అని అడగాలి. నేను సైకిల్ మీద వెళ్తున్నాను, బైక్ మీద వెళ్తున్నాను నేను. ఒక ఆయన నా ముందే సైకిల్ మీద వెళ్తున్నాడు, వాళ్ళ పాక ఇటు ఉంది, గేదెల పాక. పాక రాగానే దన్మని ఇలా తిప్పేశాడు. నేను దబేలమని గుద్దేశాను. నాకేం తెలుసు అతను తిరుగుతాడని, అతను తిరుగుతాడని నాకు తెలియదు. కాకపోతే నేను ఫోన్ మాట్లాడుకుంటా స్లోగా వెళ్తున్నాను కాబట్టి కాస్త స్లోగా తగిలిందనమాట. వాళ్ళ పాక వచ్చిందని వెళ్ళిపోతాడా, బళ్ళు చూసుకోడా? ఇలాగ అనగానే నేను వెళ్ళి దబేలమని కొట్టేశాను. సైకిల్ అలా ఎగిరి కొద్దిగా అలా పక్కకి వెళ్ళిపోయాడు అనమాట. కొద్దిగా రిములై బెండ్ అయింది, బండి తగలటం కదా. ఈ లోపులో వెనకాల ఒక ఇద్దరు మనుషులు నడుచుకుంటూ వస్తున్నారు. వాళ్ళలో ఒక ఆయన వచ్చి, ఏయ్ ఇలా గుద్దేస్తావా అలాగా ఇలాగా అని గట్టిగా అరిచాడు. ఆ పక్కనున్న ఆయన అన్నాడు, ఒరేయ్ నోరు మూసుకోరా, తప్పు మనోడిదే, తప్పు మనోడిదే. పాక కనపడగానే గబక్కని తిప్పేసావు కానీ వెనక నుంచి బళ్ళు వస్తున్నా చూసుకొని తిప్పాలి కదా, తప్పు మనోడిదే అని చెప్పాడు. ఒక ఆయన తనవాడని సపోర్ట్ చేస్తే ఇంకొక ఆయన న్యాయాన్ని బట్టి నిలబడ్డాడు. సరే ఆ రిమ్ములకి బెండి తీసుకోరా బాబు అని నేనే కొద్దిగా 100 200 ఇచ్చేసేసి, అది నడవదు ఇక ఆ సైకిల్, ఎందుకంటే బైక్ తగిలింది కదా, నడవదు. వంగిపోయినాయి రిమ్ములు, వంగిపోయినాయి, ఒక్క చక్రమే వంగిపోయింది గుద్దిన వెంటనే. అది బెండ్ తీయించుకొని కొద్దిగా బాగు చేయించుకొని డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయాను నేను. విషయం ఏంటయ్యా అంటే, నేను ఎవరో అతనికి తెలియదు, ముక్కు ముఖం తెలియదు. ఇద్దరు ఏకమైతే తప్పు నాదే అంటే నేనేం చేయలేను, నా వాదన గెలవదు, ముగ్గురు మనుషుల దగ్గర నా వాదన గెలవదు. కానీ ఒక వ్యక్తి న్యాయవంతుడు ఉన్నాడు అక్కడ, కాబట్టి వాళ్ళకే అన్యాయం జరగలే. ఇప్పుడు గుద్దిన తర్వాత తప్పు నాది కాకపోయినా అతనికి పాపం నష్టం జరిగింది కనుక, నా వల్ల నష్టం జరిగింది కనుక నేను ఎంతో కొంత ఇచ్చాను. తను కూడా మరి ఇప్పుడు అది రిపేర్ చేయించుకోవడానికి తను అక్కడి నుంచి మోసుకొని వెళ్ళాలి, దాన్ని అది కష్టమే, తనకు కూడా కష్టమైంది, నష్టమైంది. నాకు కూడా నష్టం అనిపించలేదు, ఎందుకంటే మీ తప్పేమి లేదండి అన్నారు కాబట్టి నాకు ఇంకా ఇవ్వాలనిపించింది. ఆ వెళ్ళి చేయించుకొని రా అని చెప్పేసి నేను ఇచ్చేసి వెళ్ళిపోయాను. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, నీ వాళ్ళైనా నువ్వు ఏ పక్షాన్ని నిలబడతావు అనేది దేవుడు చూస్తున్నాడు అనుకో. లేదండి దేవుడు చూడనే, కానీ మా వాళ్ళు తప్పు చేస్తే ఆ తప్పుని కొద్దిగా ఒక ముప్పా వంతు నేను కూడా పంచుకుంటాను అని అంటే నీ ఇష్టం. సగం పంచుకోలేకపోతే మాకేంటి, అదే మీకు మీ వాళ్ళు కాబట్టి మొత్తం అంతా నీ నెత్తి మీద వేసుకో. ఏంటి ఇప్పుడు నీకున్న జాలదా, ఇంకా అవతల యువతల కూడా తెచ్చి ఇంకా నీ నెత్తి మీద వేసుకోవాలి, వేసుకోవాలంటే వేసుకో.
లేదంటే న్యాయమును బట్టి ఆలోచించు, దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. వాళ్ళు తెలియక అన్యాయంగా ప్రవర్తించారు, కానీ దేవుడు ఒకరోజు యోబు యథార్థవంతుడని దేవుడు బహిరంగంగా తెలియజేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి మనమందరం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. తీర్పు దినం ఒకటి ఉంది. తీర్పు తీర్చడానికి మనల్ని దేవుడు నియమించుకోలేదు. కాబట్టి మనం తీర్పు తీర్చే విషయంలో కూడా దేవుని భయముతో ఉండాలి. ఒక వ్యక్తిని ఇలాంటి వ్యక్తిని నిర్ణయించేటప్పుడు మనం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. ఆమేన్. కృప దేవుడు మనందరికీ దయచేయను గాక.